idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Samosa, jalebi, chai biscuits, పావువడ, పావు బజ్జీ వంటి పదార్థాలపై కేంద్రం కీలక నిర్ణయం ప్రకటించబోతుంది. ఇప్పటికే ఆ నిర్ణయం కూడా తీసేసుకున్నట్లుగా కూడా సమాచారం. సిగరెట్ ప్యాకెట్లపై ఎట్లాగైతే మన హెల్త్ కాన్సర్న్ సంబంధించి హెల్త్కి సంబంధించి పొగ తాగటం హానికరం, సిగరెట్ తాగడం మెసేజెస్ ఎలా అయితే ఉంటాయో హెల్త్ పరంగా, అలాగే ఈ సమోసా, చాయ్ బిస్కెట్స్, పావు బజ్జీ, జిలేబీలు అమ్మే ప్రదేశాలలో ఈ బోర్డ్స్ని పెట్టనున్నారు. ఏంటి అసలు దేనికి కారణం అని అంటే, నాగ్పూర్ ఎయిమ్స్ క్యాంపస్లోని కెఫ్టేరియాలో తొలుత ప్రయోగాత్మకంగా ఈ ప్రచారం మొదలు పెట్టాలని కేంద్రం నిర్ణయించింది. జిలేబీ, సమోసాలే కాదు, పకోడీలు, పావువడ, చాయ్ బిస్కెట్ల గురించి కూడా హెల్త్ వార్నింగ్ బోర్డులు పెట్టనుంది. సిగరెట్ ప్యాకెట్స్ మీద ఎలా అయితే పొగ తాగితే హానికరం, తాగడం వల్ల ఏం జరుగుతుంది అనేది ఎలా అయితే స్టిక్కర్స్ని ప్రజెంట్ చేస్తారో, సినిమా హాల్స్లో కూడా పొగ తాగకూడదని అడ్వర్టైజ్మెంట్స్, పాను, గుట్కా లాంటివి తింటే ఏ విధంగా మనం హానికరం, ఏ విధంగా ఉంటామో అదే రకంగా ఇవి అమ్మే ప్రదేశాల్లో వార్నింగ్, హెల్త్ వార్నింగ్ బోర్డ్స్ పెట్టనున్నారు. దీనికి కారణం చెప్తుంది ఏంటంటే, భారతదేశంలో ఉభయకాయం, మధుమేహం, అధిక రక్తపోటు, గుండె సంబంధించినటువంటి జబ్బులు, హార్ట్ అటాక్ లాంటివి పెరుగుతున్న పరిస్థితుల్లో ఆహార అలవాట్లపై ప్రజలు శ్రద్ధ వహించాల్సిన ఉద్దేశంతోనే ఈ హెల్త్ వార్నింగ్ పెట్టాలని నిర్ణయించినట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ తినుబండారాలన్నింటినీ బ్యాన్ చేయాలి, లేదంటే తొలగించాలి, తినకూడదు అనే ఉద్దేశం లేదు అని చెప్తూనే ఈ ప్రదేశాలలో వార్నింగ్ బోర్డులు పెడతారంట. మరి అమ్మద్దు, అమ్మకూడదు అని చెప్పడం లేదు. అలా అని చెప్పేసి జిలేబీ తింటే మీకు ఇలా వస్తుంది, లేకపోతే పకోడీ తింటే ఇలా వస్తుంది అని బోర్డ్స్ పెట్టడం వల్ల యూజ్ ఏంటో నాకేం అర్థం కాల. అలా అనుకుంటే పోనీ హెల్త్ పరంగానే ఉభయకాయం కానివ్వండి, బరువు పెరిగిపోవడం, ఇటువంటి బజ్జీలు, సమోసాలు, జిలేబీలు, అధిక షుగరు లేదంటే సాల్ట్ ఉన్న పదార్థాలు తినటం వల్ల హెల్త్కి మంచిది కాదు, గుండెకి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు, మంచిదే. మరి పెద్ద పెద్ద పిజ్జా, బర్గర్లు, డామినోస్ లేకపోతే పిజ్జా హట్లులో లభించే ఈ బర్గర్లు, వాటిల్లో వాడే చికెన్స్ కొన్ని రోజుల తరబడి ఫ్రిడ్జ్లో అలా నిల్వ చేసి ఉంచి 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 ఫ్రెంచ్ ఫ్రైస్ అని చెప్పేసి, బర్గర్లు, పిజ్జాలు అని చెప్పేసి నానా చెత్త గడ్డి అంతా పెడతా ఉంటారు. మరి వాటి సంగతి పట్టించుకోకుండా రోడ్డు సైడు జిలేబీలు అమ్ముకునే వాళ్ళు, సమోసాలు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే పకోడీలు వేసుకునే వ్యాపారుల మీద ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? వీటి వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, వీటి వల్ల వచ్చే అనారోగ్యాలు ఏంటో వాళ్ళే చెప్పాలి. ఇప్పుడు సెలెక్ట్ చేసిన పకోడీ, జిలేబీ, సమోసా, చాయ్ బిస్కెట్స్లు అమ్మే వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే మిడిల్ క్లాసు లేదంటే రోడ్ సైడ్న బిజినెస్ వ్యాపారస్తులే. పిజ్జాలు, బర్గర్లు, డామినోస్ లాంటివి హై అమ్మే వాళ్ళందరూ కూడా బడా బాబులు, బడా ధనవంతులు. మరి వాటిని ఎందుకు బ్యాన్ చేయట్లేదో అర్థం కావట్లేదు. వాటిల్లో కూడా సేమ్ అసలు వాటిల్లో యూజ్ చేసే పదార్థాలు అయితే ఎన్ని రోజుల నుంచి అలా ఉంచారో, నిల్వ ఉంచున్నారు, అసలు వాడే ఆయిల్ ఏంటి, అందులో యూజ్ చేసే ప్రతి ఐటెం కూడా మన కొలెస్ట్రాల్ పెంచడానికి యూజ్ చేసే ఐటమ్సే. మరి వాటి విషయంలో కూడా ఒక శ్రద్ధ వహించి ఇలాంటి బోర్డ్స్ అన్ని డామినోస్, పిజ్జాస్, బర్గర్స్ దగ్గర కూడా ఏవైతే హానికరం అనుకుంటున్నాదో నిర్ణయం తీసుకుంది మంచిదే, కాదనటం లేదు. కానీ సమానత్వం పాటించాలంటున్నాము. కొన్ని పదార్థాల పట్ల నిషేధం విధించి అసలు ఇంకా ఉన్నాయి వాటి పట్ల కూడా శ్రద్ధ వహిస్తే చాలా బాగుంటుంది అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. చూడాలి, ఇకపై పకోడీ, సమోసా, చాయ్ బిస్కెట్స్ అమ్మే ప్రదేశాల్లో ఈ బోర్డ్స్ దర్శనమివ్వనున్నాయంట. ఇది కేంద్రం వైద్య ఆరోగ్య శాఖ తీసుకున్నటువంటి కీలక నిర్ణయం. ఇక సమోసాలు తినే చోట, జిలేబీలు, బజ్జీలు, పకోడీలు, పావు బజ్జీలు తినే చోట ఈ బోర్డులు దర్శనమివ్వనున్నాయి.